ఫ్రెండ్స్, ఇదొక మారుమూల ప్రాంతం. ఈ వీడియోకి అయితే ఒక లైక్ కొట్టండి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ మారుమూల ప్రాంతంలో ప్రతి బుధవారం అయితే ఇక్కడ సంత జరుగుతుంది. చూడండి, చుట్టుపక్కల గ్రామాల నుంచి ప్రజలు ఇక్కడికి వచ్చి వాళ్ళకు కావాల్సిన నిత్యావసర వస్తువులు అయితే తీసుకెళ్తుంటారు. మరి ఇక్కడ స్వీట్స్కు సంబంధించి కూడా అమ్ముతున్నారు. తర్వాత వచ్చేసి ఇక్కడ వెజిటేబుల్స్ కూడా అమ్ముతున్నారు. ఇది మహారాష్ట్రలోని ఒక మారుమూల ప్రాంతం అండి. ఈ ఊరు సిటీకి అయితే ఒక 30 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇక్కడ చూడండి వాళ్ళ ఇల్లులు, గృహ నిర్మాణం అయితే ఈ విధంగా పెంకులతో వాళ్ళు ఇల్లు నిర్మించుకున్నారు. సో చుట్టూ కాంపౌండ్కి అయితే ఈ అడవిలో దొరికే ఇవి చిన్న చిన్న మండలు తీసుకొచ్చి అయితే కాంపౌండ్ చేసుకున్నారు. ఇది చూడండి, అంతా వరిగడ్డి, ఇవంతా కూడాను మారుమూల ప్రాంతం ఇది. ఇక్కడ ఫోన్ సిగ్నల్ కూడా ఉండదు, ఓన్లీ BSNL మాత్రమే వస్తుంది ఇక్కడ సిగ్నల్. ఈ ఊర్లో మేము వీడియో తీస్తున్నాము ఈ పల్లెటూరులో. ఒకసారి వారి యొక్క ఇల్లులు చూడండి. ఇది ఏమొచ్చేసి ఆవుల్ని కట్టేయడానికి ఇక్కడ ఆవుల కోసమని ఇంటి వెనకాల షెల్టర్ ఏర్పాటు చేసుకున్నారు. ఈ ఎద్దుల బండి చూడండి, వీళ్ళు అడవికి వెళ్ళి వీళ్ళకి కావాల్సిన మరి కట్టెలు పొయ్యిలో వాడుకోవడానికి ఎద్దుల బండి ద్వారా తీసుకొస్తారు. అంతేకాకుండా ఇది చూడండి, వడ్లు పోసుకోవడానికి వడ్ల గుమ్మి ఒకటి ఉంది ఇక్కడ. సో ఇక్కడ ఇద్దరు పాపలు అయితే ఒక బాబుని ఆడిపిస్తున్నారు. సో మీరు చూసుకుంటే కనుక ఇదంతా మారుమూల ప్రాంతం అండి. ఇక్కడ బాబుని ఆడిపిస్తున్నారు పిల్లలు. లోన వారి యొక్క ఇల్లు చూడండి, ఉట్టి పైన కొన్ని కుండలు ముంతలైతే ఉన్నాయి. మరి వాళ్ళు కట్టెల పొయ్యి మీద వండుకుంటారు. చూడండి వాళ్ళ యొక్క సామాగ్రి ఈ విధంగా ఉంది. సో వాళ్ళకి గ్యాస్ పొయ్యి కూడా ఈ మధ్యనే వచ్చిందంట. ఈ వీడియోకి అయితే ఒక లైక్ కొట్టండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.